ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ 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 విజయగణపతి స్వామి వారి యొక్క నవరాత్రుల్లో భాగంగా ఈరోజు నాలుగవ రోజు స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమం. ముందుగా స్వామివారిని మంచినీళ్లతో అభిషేకం చేయడం జరిగింది. ఇప్పుడు స్వామివారికి పసుపు నీళ్లు, అలాగే కుంకుమ నీళ్లు, చందన జలాలు, విభూతి జలాలతో కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమం సుగంధ జలాలతో, పసుపు నీళ్లతో అయ్యింది, కుంకుమ నీళ్లతో జరిగింది. ఇప్పుడు స్వామివారికి చందనాభిషేక కార్యక్రమం చందనాభిషేక కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది. స్వామివారికి భస్మ జలాలు అంటే విభూతి జలాలతో స్వామివారికి ఈరోజు నాలుగవ రోజున ఈ యొక్క సుగంధ ద్రవ్యాల అనంతరం పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పాలతో అభిషేకం జరిగి ఉన్నది. అనంతరం పెరుగుతో కూడా స్వామివారికి అభిషేకం జరిగింది. అనంతరం స్వామివారికి తేనె అభిషేక కార్యక్రమం, అనంతరం స్వామివారికి ఆజ్యం అంటే నెయ్యితో కూడా అభిషేకం జరుగుతూ ఉన్నది. అనంతరం పంచదార స్వామివారికి చక్కెరతో చక్కెరతో అభిషేక కార్యక్రమం అనంతరం మరలా స్వామివారికి సుగంధ జలాలతోని అభిషేక కార్యక్రమం జరుగుతూ ఉంది. సుగంధ జలాలు అనంతరం స్వామివారికి శుభ్రం చేసి స్వామివారికి శుభ్రమైన తర్వాత స్వామివారికి శుభ్రమైన తర్వాత స్వామివారికి వస్త్రాలంకరణ వస్త్రాలంకరణ చేసి ధూపదీప నైవేద్యాలు, మంత్రపుష్ప నీరాజన మంత్రపుష్పాలు కూడా. అదిగోండి స్వామివారికి వస్త్రాలంకరణ. ఈరోజు తెలుపు రంగు తెలుపు రంగు పంచ అనేది స్వామివారికి అలంకరణ చేయడం జరిగింది. ధూపం, స్వామివారికి ధూపం, అలాగే దీపారాధన కార్యక్రమాలు, ధూపదీప నైవేద్యానంతరం స్వామివారికి హారతి, మంగళహారతి కూడా ధూపానంతరం నైవేద్యానంతరం స్వామివారికి మంగళహారతి స్వామివారికి మంగళహారతి కూడా ఇవ్వడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి అభిషేకాన్ని కళ్ళారా తిలకించి స్వామివారి కృపకు పాత్రలవుతారని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాం. శ్రీ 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 విజయ గణపతి స్వామివారి దేవాలయం, దుర్గానగర్ కొండపైన, మల్కాపురం, విశాఖపట్నం. శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వే జనా సుఖినో భవంతు.